We the people of India into sovereign socialist democratic republic. Democratic republic, not only republic, ప్రజాస్వామ్య గణతంత్ర దేశం మనం. సో ఈ ప్రజాస్వామ్య గణతంత్ర దేశంలో, ప్రజాస్వామ్యం లేని దేశంలో ప్రజాస్వామ్యం వచ్చింది. రిపబ్లిక్ అంటే పబ్లిక్ యొక్క రీపబ్లిక్ అంటే మనుషులు తన ఆలోచనలు, తన అలవాట్లని, తన ఆచారాలు ఏదైతే ఉందో, అంటే రిపబ్లిక్ అంటే దాని అర్థం ఏంటి తెలుసా మీకు? గణతంత్రం అంతా మనం అంటా ఉంటాం కానీ republic, already public is there, but మన వాయిస్ని మరీ మరీ వినిపించే పరిస్థితి ఈ రోజున. అంటే మాట లేని మూక్ నాయకులు అంట. మూక్ నాయకు అనే పత్రిక రాశారు బాబు. మాటలు లేని మనల్ని, మాట్లాడుకోలేని మనల్ని, మన మాట కూడా ఎవరు వినలేని పరిస్థితులు ఉన్న మనల్ని, జంతువుల కన్నా నీచంగా చూడబడుతున్న సమాజాన్ని మనిషి కుక్కను పూజిస్తాడు, కోతిని పూజిస్తాడు, ప్రతి పశువుని కూడా పూజిస్తాడు, ఆఖరికి కాటు వేస్తుందని తెలిసిన పామును పూజిస్తాడు. కానీ తోటి మనిషిని మాత్రం అంటరాని వాడుగా చూస్తాడు. అంటరానితనం అంటే చాలా మందికి మీకు అర్థం కాదు ఏంటంటే, అంటరానంటే మైల, ఆయన ముట్టుకుంటే ఇదైపోతాడు అనే పరిస్థితి సమాజంలో కుక్కలకి, జంతువులకి. ఓకే, సో మనం ఎవరైతే మనం అనుకుంటున్నామో ఈ రోజున ఒక మనిషిగా జీవించే పరిస్థితి ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ వల్లే సాధ్యపడింది. మా తల్లిదండ్రులు మనకి పుట్టుకనిస్తే ఉండవచ్చు కాక, కానీ ఈ రోజున జీవితాన్ని ఇచ్చింది బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ జీవితాన్ని ఇచ్చిన బాబాసాహెబ్ అంబేద్కర్ని స్మరించుకోవాల్సిన ఆవశ్యకత ప్రతి మనిషి కూడా. కృతజ్ఞత అంటాం కదా, కృతజ్ఞతాభావం, కృతజ్ఞత అనేదాన్ని చూపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఎంతైనా ఉంది. ఈ రోజున మా నాన్న అమ్మ కలిసి నన్ను పుట్టించారు, కానీ ఈ రోజున నేను ఒక ఉద్యోగం సంపాదించి 1.5 లక్షల జీతం తీసుకుంటున్నానంటే అది అంబేద్కర్ భిక్ష వల్ల తప్ప ఇంకెవరి వల్ల కాదు. అర్థమైందా? పరలోకం తీసుకొస్తాను అని చెప్పేసి దేవుని కోసం చెప్పినటువంటి ప్రవీణ్ పగడారియా గారు కూడా చనిపోయిన తర్వాత దాన్ని ఎలాగా కోర్టుల్లో శిక్షలు వేసే విధంగా చేయాలనే చట్టాన్ని కూడా తీసుకొచ్చిన వ్యక్తి అది బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ రోజున మీరు మనం అందరం చెప్పుకోవచ్చు, మేము దేవుని పుట్టించాడని. హిందువు ఏమో ఎలా పుట్టాడో మీకు తెలుసు కదా, భగవద్గీత ద్వారా పుట్టామంటాడు. క్రైస్తవుడేమో బైబిల్ ద్వారా పుట్టామంటాడు. కానీ ఆ బైబిల్ని, భగవద్గీతని, ఖురాన్ని చదువుతున్నామంటే అది అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్ల. బాబాసాహెబ్ అంబేద్కర్ లేకపోతే, బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టి ఉండకపోతే ఈ రోజున 3000 సంవత్సరాల క్రితం మనిషి జీవితం ఎలా ఉండేదో అలాంటి పరిస్థితి ఖచ్చితంగా మన సమాజంలో ఉండేది. అటువంటి పరిస్థితి మళ్ళీ వెళ్లకుండా ఉండటం కోసం ఆయన పుట్టినరోజున మనందరం ప్రతినపూనాలి. ఈ రోజున మరి నా ప్రయత్నం, నేను అనేక సంవత్సరాలు, ఆల్మోస్ట్ చాలా సంవత్సరాల నుంచి నేను ఉద్యమంలో ఉన్నాను. సామాజిక ఉద్యమం అంటూ తిరిగాను, రాజకీయ ఉద్యమం ఎప్పుడు తిరగలేదు. సమాజాన్ని చైతన్యపరిచే కార్యక్రమాలు తిరిగాను. నాకు ఎటువంటి సాటిస్ఫాక్షన్ దొరకల.
ఎందుకు దొరకలేదంటే, నేను వెళ్ళిన ప్రతి, నేను ఎక్కడైనా పని చేయొచ్చు, ఎవరితోనైనా పని చేయొచ్చు. నేను ఎవరితో పని చేస్తున్నా వాళ్ళు నా మీద కుట్ర పన్నే పరిస్థితి ఉంది. ఉనికి రాజకీయాలు చేసే పరిస్థితి ఉంది. అందరూ జాతి కోసమే మాట్లాడుతూ ఉంటారు, ఉనికి రాజకీయాలు చేస్తున్నారు. అల్టిమేట్గా జాతిని ద్రోహం చేసే పరిస్థితిలో నేను గమనించాను. అందుకనే నేను ఏం చేశానంటే లాభం లేదని చెప్పేసి జాతికి ఏదన్నా చేయాలి అంటే పే బ్యాక్ టు సొసైటీ అనే కాన్సెప్ట్ మనం మాట్లాడుకోవడం జరిగింది. జ్ఞానాన్ని ఇవ్వాలి. ఎటువంటి జ్ఞానాన్ని ఇవ్వాలంటే వాడి కాళ్ళ మీద వాడు నిలబడే జ్ఞానాన్ని ఇస్తే, వాడి ఆలోచనలో చైతన్యం కలిగిస్తే ఖచ్చితంగా అది ఫరవర్గా నిలబడి ఉంటుంది. ఈ రోజున జార్జి కొడుకు ప్రియాంబిల్ చదివినట్టుగా జార్జి బిడ్డ ప్రియాంబిల్ చదివాడు. మరి ఏ బిడ్డ
నాకు తెలియదు. కానీ ఈ రోజున ఇక్కడికి వచ్చిన ప్రతి బిడ్డ ఆర్థిక స్వావలంబన కోసం ARIMA ఫౌండేషన్ చెప్పే భీమ్ అస్త్రం, భీమ్ ఆంబిల్ చదువుతాడు. అలాంటి వాతావరణాన్ని నేను తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నా. ఆర్థిక స్వావలంబన మన బిడ్డలు తీసుకురావాలన్న కాన్సెప్ట్ లోనే ఈ రోజున 10వ తరగతి అలాగే ఇంటర్మీడియట్ చదువుతున్న పిల్లలకి free కోచింగ్ ఏర్పాటు చేయాలని, అది బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి రోజున నేను స్టార్ట్ చేయాలని, ఒక తరాన్ని నుంచి ఇంకో తరానికి ఆర్థిక స్వాతంత్రం, ఆర్థిక నాట్ స్వాతంత్రం, ఈ తరంలో స్వాతంత్రం తీసుకొచ్చి ఈ స్వాతంత్రాన్ని స్థిరీకరించి తర్వాతి తరానికి సంస్కృతిగా అందించాలని ఈ రోజు నేను ఈ ప్రయత్నం చేస్తున్నా. ఆ ప్రయత్నానికి సపోర్టుగా అక్కడి నుంచి మరి కృష్ణా జిల్లా నుంచి పరిగెత్తుకొచ్చిన మిస్టర్ అంబేద్కర్, అలాగే నా కొడుకు, వీళ్ళందరూ ఉన్నారు ఇక్కడ. అందరికీ కూడా జై భీమ్ తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయాల్సిందిగా అందరూ లేడీస్ అందరూ వచ్చి బాబాసాహెబ్ స్టాట్యూకి పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాం.
గగనతల పైన వెలిగేటి జన సూర్యుడా, ఘనమైన ఈ చరిత్ర నీదేనయ్యా. భారత గడ్డపై ఉదయించిన విలువ్లాన భాస్కరుడా నీవేనయ్యా. విశ్వంబు నీ ఘనత వ్యాపించే జగమంపాతి కూతురు. వీధి వీధిలో అగుపించే నిరూపమేల.